Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా మనకి అన్నం అంతా ఒకటే రెసిపీని కలుపుకొని తినాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతాం కదా. కానీ ఈ బెండకాయ పులుసుతో మాత్రం వేసుకున్న అన్నమే కాకుండా ఎక్స్ట్రా కూడా అన్నం వేసుకొని తినేస్తాము. అలాంటి అద్భుతమైన రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. బెండకాయ పులుసు ఎప్పుడూ కూడా ప్యాన్స్లోని కడాయిస్లోని కన్నా ఇలా లోతుగా ఉండే వాటిలో వండుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక డిష్లోకి ఆయిల్ వేసుకొని దానిలోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ అల్లము పేస్ట్ కన్నా ఇలాగా వేసుకోండి, చాలా ఫ్లేవర్ వస్తుంది. దానిలో కొంచెం శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు పోపు వేసుకోవాలి. ఆ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అలాగా నిలువుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బెండకాయ పీసెస్తో పాటు ఈ ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి. నెక్స్ట్ దానిలో కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేయించుకోవాలి. మెయిన్ ఏంటంటే బెండకాయ పులుసు మంచి ఫ్లేవర్ రావడానికి అల్లం ఇలా దంచి వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూస్ చేయొద్దు, ఇలా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. నెక్స్ట్ దానిలో కొంచెం టమాటో పీసెస్. బెండకాయ పులుసు కన్సిస్టెన్సీ థిక్గా రావడం కోసం నేను కొంచెం onions, half tomato, half piece టమాటోని కొంచెం లైట్గా మ్యాష్ చేస్తున్నాను. మిక్సీ అదేం యూస్ చేయకుండా జస్ట్ అలా రఫ్గా దంచుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఏదైనా పాతకాలం పద్ధతులు వాడితేనే కదా వంటల్లో రుచి అనేది పెరిగేది. మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. చక్కగా మనకు ఆ పాతకాలం వాళ్ళు చక్కగా ఇలాంటి ఒక రెసిపీ చేసుకొని కడుపు నిండా తినేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు ఒకటికి నాలుగు రకాలు వండుకొని ఇది కాదని అది, అది కాదని ఇది, ఏది సరిగ్గా తినట్లేదు. కానీ ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మన రెసిపీలోనికి దంచుకున్న పేస్ట్ని వేసుకొని దానిలోనికి బెండకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. దానిలోకి తగినంత ఉప్పు, కారము, అంతే. ఇంకేం మసాలాస్ ఏమి అవసరం ఉండదు. జస్ట్ లైట్గా వాటర్ వేయండి. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే కింద అడుగంటుకోకుండా ముక్కలు మాడకుండా ఉంటాయి. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసి కొంతసేపు వదిలేస్తే ముక్కలన్నీ చక్కగా ఆవిరికి ఉడికిపోతాయి. బెండకాయ ఉడకడానికి పెద్దగా టైం ఏం అవసరం లేదు, ఆవిరికే చక్కగా ఉడికిపోతుంది కదా. నెక్స్ట్ అందులోకి చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా పులుపుని యాడ్ చేసుకోండి. ముక్కలు మునిగే వరకు మాత్రం ఆ పులుసు అనేది ఉండాలి. అది వాటరు పులుసు కలిపి వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాతకాలం వంటలు, యూస్ఫుల్ వంటలతోని, టిప్స్తోని మేము ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇంతకీ ఈ రెసిపీ మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్ చేసేయండి. అలా తలతలా మరుగుతున్న బెండకాయ పులుసు వేసుకొని అన్నం మీద వేసుకొని తింటే ఒక అప్పడం పక్కన పెట్టుకొని ఎలా ఉంటుంది ఫీలింగ్.
నేను కన్సిస్టెన్సీ కోసం కందిపొడి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కందిపొడి లేకపోతే మీరు సాంబార్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదు పలచగా ఉన్న ప్రాబ్లం లేదనుకుంటే స్కిప్ చేసినా ప్రాబ్లం లేదండి. కందిపొడి వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకేంటి, మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు వేడి మీద కన్సిస్టెన్సీ అలా కనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెందుకు లేటు, ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Subscribe for more videos. Thanks for watching.